నేను కనిపెట్టుకొని, ఇది క్రీస్తు సంఘం, ఈ సంఘములో ఉంటే మనకు ఐక్యత ఉంటుంది. ఐక్యత ఉండాలి అంటే క్రీస్తు రక్షణ పొందుకుంటే బలముగా ఉంటుంది. క్రీస్తు రక్షణ మనకేం చేసి పెడుతుందంటే నువ్వు బహుగా ఫలిస్తావు. బా, రక్షణ ఎంత ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి తండ్రి, మీ పిల్లలకి ఇక్కడ ఏది అవసరమైందో అది నన్ను ఇక్కడ నిలబెట్టి మీరు మాట్లాడిచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఎంత అద్భుతంగా మాట్లాడిచ్చాడు. ప్రతి చోట, ప్రతి సందర్భంలో, ఈ కుటుంబ ప్రార్థనలు అన్నిటి చోట మాట్లాడిస్తూ ఉన్నాడు నా ద్వారా. నాలో పరలోకపు సంగతులు నింపిన తండ్రి ప్రభువును బట్టి, ఆత్మను బట్టి నేను స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు, స్తుతియాగములు మీకు సమర్పిస్తున్నానయ్యా. తండ్రి, ఆనాడు నీటిలో ఆ రాతిలో ఉన్న నీళ్లు ఎంత అద్భుతంగా మారిపోయాయి. దేవా, వాళ్ళ హృదయము రాతి అయితే, ఆ లోపల ఉన్న పట్టుదల నీళ్లైతే, అవి యేసు నామములో రక్షణగా ఆ నిర్ణయాలు మారిపోనుగాక. ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఏ నిర్ణయాన్నైనా మార్చగలిగిన దేవుడు నువ్వు. వాళ్ళ హృదయం అనే రాతి బండల్లో, రాతి బాణల్లో వాళ్ళు నిర్ణయాలు అనేవి లోపల ఉన్నాయి. యేసు నామమున అవి రక్షణ నిర్ణయాలుగా మారిపోవునుగాక. అలాగే మంచిగా నాయన ప్రేమ ఇందు సంఘ బిడ్డలందరికీ ఏర్పాటు చేశారు. ఈ మాటలు విన్న పిల్లలు ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరైతే రక్షణ లేని వాళ్ళు గృహాల్లో ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడుకొని వాళ్ళకు వివరాలు చెప్పి యేసు మార్గములను తీసుకొచ్చే విధంగా వీళ్ళను సువార్త ప్రకటించే వారిగా తండ్రి ప్రతి ఒక్కరిని చేయమని కోరు. శోధన సమయంలో నేను నడిపిస్తానని మీరు సెలవిచ్చారు. అలాగే శోధనలో సమస్యలు వచ్చినప్పుడు ఈ కుటుంబాన్ని యేసు నడిపిస్తా ఉన్నాడు, ఆ శోధన నుంచి విడిపిస్తా ఉన్నాడు. ఇక ఆ శోధనల వైపు వెళ్లకుండా తండ్రి యేసు మార్గములో ఈ బిడ్డలు ఉండునట్లు సహాయం చేయండి. ఇక్కడికి వచ్చిన పిల్లలందరిని బట్టి స్తుతిస్తూ మహిమపరుస్తూ దేవా, ఈ వాతావరణాన్ని బట్టి, కరెంటును బట్టి, ఇంత మంచి సందర్భాలను బట్టి స్తుతులు చెల్లించు. గుంటూరు నుంచి రావటానికి నాకు చూపిన కృప, ఆ పిల్లలు చూపిన ప్రేమ, గోపి గోపి నాయన, మీరు ఏ విధముగైనా రండి, తొందరగా రండి. మేము త్వరగా రావటానికి మీరు కారు వాహనాన్ని సిద్ధపరిచినందుకు కృతజ్ఞత. తిరిగి మేము వెళ్ళేటప్పుడు కూడా మాకు తోడుగా నడిపించండి. ఇక్కడ ఉన్న పిల్లలకు తోడుగా ఉండి, ఇక్కడ ఉన్న సంఘమునకు తోడుగా ఉండి, ఈ కుటుంబానికి వారి పిల్లలకు తోడుగా నడిపించమని కోరుకుంటున్నాను. దేవా ప్రార్థిస్తున్నాను, గోపి రక్షణ, స్వప్న రక్షణ, ఆయన ఒక నూతన కార్యము జరుగునుగాక. రక్షణ పొందిన కోటమక్క, ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళు యేసుక్రీస్తు వాక్యానికి అనుకూలంగా జీవించుదురుగాక.
యేసు ప్రభు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మల సహాయం గోటి గోపి కుటుంబం, వారి బంధువులు, ఇక్కడికి వచ్చిన సంఘం ప్రతి ఒక్కరితో నడిపించునుగాక. ఆమేన్. Thank you daddy, thank you Jesus, thank you Holy Spirit. యేసు మహారాజుకే జై. వందనములు పెద్దలకి, చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి, తల్లి చెల్లెమ్మలకి అందరికీ వందనములు. యవ్వన బిడ్డలందరికీ వందనములు. Thank you గోపి, thank you. తప్పక లోబడండి. నూతన కార్యం త్వరగా దేవుడు మీ హృదయములను ప్రభు తట్టు తిప్పునుగాక. ఆమేన్.